Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బస్ అయితే వచ్చేసింది లేండి మాకి. ఇంకా ఇదే బస్సులోనే మేము పోతా ఉండేది. బస్ అయితే వచ్చింది. ఇంకా ఇంటికాడికే వచ్చిండే బస్సు. మేమందరూ ఆడ ఎక్కేసి ఈడ వచ్చినాము. ఇంకా శైలు అయితే, శైలు స్వామి అయితే రొంత వీడియో అయితే తీస్తా ఉండది. ఇంకా ఆడైతే పూజలు చేస్తున్నారు లేండి బస్సుకి. ఇంకా గుడికైతే వచ్చేసినాము. ఇంకా వచ్చే తలకి రాత్రి 4 గంటలు అయ్యింది బస్సు దిగే లోపల. ఇంకా ఆడ స్నానాలు చేసి బట్టలు మార్చుకొని ఇంకా గుడికైతే వచ్చేసినాము, మారమ్మ గుడికి. ఇంకా ఓం శక్తి అమ్మవారిని అయితే బాగా మొక్కుకున్నాం అందరూను. ఇంకా నేనైతే ఆడ ప్రసాదం అన్నీ తీసుకున్నాను. ఇంకా షాపులన్నీ బాగుండే, అందరు వీడియో అయితే తీసిన్నాను. ఇంకా శైలును వచ్చింది. ఇంకా వీడియో అయితే అంతా తీసినాము. బాగా షాపులన్నీ ఉన్నాయి, అన్నీ కొనినాము. ఏమి అన్నీ ఉండేవే నా దగ్గర. అందుకే ప్రసాదం వరకు కొన్నాను, ఇంకేమీ కొనలేదాడ. ఇంకా దర్శనం అయితే వాళ్ళైతే కన్సాములు, వాళ్ళు 20 ఏండ్ల నుంచి వేసింటారంట, అందుకే ఎల్లో కలర్ బట్టలు అయితే వేసింటారు. ఇంకా మనమైతే స్టార్టింగ్ కదా, అందుకే మా ఫ్యామిలీ అంతా ఆడ కూకోండి చూడండి, మా గ్రూప్ అంతాను వీళ్ళు. ఇంకా ఇక్కైతే మీకు చెప్తా ఉంటాను కదా, శ్యామలక్క అనేది, శ్యామలక్క అనేసి ఆ ఎక్కే వాళ్ళ ఎక్క కౌలు పిల్లోళ్ళు ఆడ ఇద్దరు ఉన్నారు చూడండి, సమ్మక్క సారక్కలు ఇద్దరును. ఇంకా వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదులేండి. ఇంకా అక్క అయితే ప్రసాదం అయితే పంచుతా ఉంది మాకి. ఇంకా వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదులేండి, మేము సమ్మక్క సారక్క అని పిలుస్తాను. ఇంకా అయ్యక్కే మా గ్రూప్ లీడర్ అయితే, ఇంకా గ్రూప్లో అంతా మెయింటైన్ చేసేదంతా అయ్యక్కే. ఇంకా శైలు చాలా సార్లు చెప్పినాను ఆ అక్క గురించి నేను. ఇంకా ఈ అక్క అయితే ప్రసాదం అయితే పంచుతా ఉండదు అందరికీను. ఇంకా వాళ్ళందరూ హాయ్ అయితే చెప్పినారులేండి మాకి. ఇంకా లడ్డూలు అయితే పంచుతా అంటే తినేసినాము. ఇంకా నేనైతే లడ్డూలు హల్వా అయితే పార్సల్ చేసుకున్నాను. ఇంకా నాకు తెలీదు మా మామను మా బావ వస్తుండారనేసి. ఇంకా సడన్గా మా ఇంటాయన అయితే ఫోన్ చేసి చెప్పిండాడు, ఇట్లా మా నాన్నను మా ఇన్న వస్తున్నాడు అనేసి. ఇంకా నేను ఇదేమి ఒక మాట కూడా చెప్పలేదే అనుకున్నాను. ఇంకా అట్లే సడన్గా వచ్చేసిండారు. ఇంకా లేకపోయింటే నేను ఆ అక్కని రమ్మని చెప్తా ఉండి ఆ పాప ఇంకా పాప అయితే నిండు మనసు ఉంది. ఇంకా మేమైతే బస్సు అయితే ఎక్కేసినాము. శైలు అయితే నిద్రపోతుంది. బస్సులో అయితే కొంచెం వీడియో అయితే తీసినాను. బాగా అది డౌన్ చేసి పనుకోవచ్చు మేము, అట్లుంది. ఇంకా ఆంటీ, పక్కన ఆంటీ అయితే పనుకొని ఉండదు. ఇంకా శైలు అయితే పనుకొనేసింది, నేను పనుకొనేసింది. కొంచెం హెచ్చరికాయ, అందుకే ఇంకా పాటలు అయితే ఫుల్గా పెట్టిండారు. ఇంకా పాటలు వినుకొనే పనుకున్నారు చాలా మంది. కొంచెం మంది లేచిండారు, కొంతమంది అయితే బాగా కూర్చొని మాట్లాడుకుంటా ఉండారు లేండి వెనకాలంతాను. ఇంకా గుళ్ళు అయితే మూడు గుళ్ళు, నాలుగు గుళ్ళు తిరిగినాము. ఇంకోటి చిన్న గుడి అయితే ఇంకోటి తిరిగినాము. ఒట్టు ఐదు గుళ్ళు అయితే తిప్పినారు ఈసారి. పోయినసారి మూడు గుళ్ళు తిరిగినాము. నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది వచ్చేది. ఇంకా ఈడైతే ఇంకొక గుడికి వచ్చినాము. ఇది శివాలయము, కొత్తగా కడతా ఉండారంట, అందుకే ఇంకా కొంచెం బాగా కట్టలేదులేండి. ఇంకా స్టార్టింగే పోయినాం మేము. ఇంకా వచ్చే సంవత్సరం అయితే ఇది క్లీన్ అయిపోయి ఉంటుంది మొత్తము.
లోపలైతే ఎంత బాగుండే విగ్రహము, కానీ ఆడ వీడియో తీయకూడదు అని ఫోన్లన్నీ పీక్కున్నారు. అక్కడ లోపల ఒక విగ్రహం ఉండే, అంటే నీళ్ళ లోపల నుంచి నడిచిపోయి అమ్మవారిని దర్శనం చేయాలా. చాలా మంది కాళ్ళు కడుక్కోకుండా వస్తారు అని చెప్పేసి అట్లా చేసినారో తెలీదు. నాకైతే చాలా ఆశ్చర్యం అయిపోయింది. దాని శివుడు ఉన్నాడు కదా, దాని లోపల ఉంది అండర్గ్రౌండ్. ఇంకా ఆడైతే లోపల వీడియో అయితే తీసే కాలేదులేండి. ఇంకా చూడండి శివుడు అయితే ఎంత బాగా కనిపిస్తాండది శివప్ప అయితే. ఇంకా ఇక్కడైతే కొన్ని విగ్రహాలు అయితే కడతా ఉండారు. వీళ్ళంతా మా బస్సులో వచ్చిన వాళ్ళేలేండి, వెనకాల కూర్చుంటారు వాళ్ళంతాను. కొంతమంది మాల వేయలేదు అయినా వచ్చినారు. ఈడేమైనా కోరుకొని డబ్బులు వేస్తే నెరవేరుతుంది అని చెప్పి. ఇంకా శైలు యాడ చూసినాను 5-5 రూపాయల కాయిన్లు, 10-10 రూపాయల కాయిన్లు అయితే వేసిందిలేండి. ఇక్కడైతే 10 రూపాయల కాయిన్లు వేసి మొక్కుకొని ఉంది, నేను పాస్ అవ్వాలా అని మొక్కుకొని ఉంది ఆ సామి అయితే. ఇంకా నేనైతే ఏం మొక్కోలేదు, నేను మామూలుగా మొక్కున్నాను లేండి. మా రాగు గురించి అయితే మొక్కున్నాను అక్కడ, రాగు బాగా అయ్యి వాడు స్కూల్కి పోతే చాలు అని మొక్కున్నాను, ఇంకేం లేదు. ఇంకా కొంచెం అప్పుల గురించి అయితే మొక్కొని, ఇంకా కొన్ని అప్పులు అయితే మాకు చేతులు కాళ్ళు బాగా పెట్టి అప్పులు తీర్పుకుంటే చాలు అనేసి. ఇంకా రావేంద్ర హెల్త్ గురించి ఎక్కువ మొక్కున్నాను, ఆడిపోయినాను బాధపడకూడదు బాగుండాలా అనేసి. నాకు రాగునే గుర్తొచ్చినాడు గుడికి పోయేటప్పుడు అంతాను. ఇంకా చూడండి అట్లా క్యూలో పోయి లోపల అండర్గ్రౌండ్ ఉంది. ఇప్పుడు మేము పోతానేదంతా పైన, దాని లోపల అయితే అండర్గ్రౌండ్ ఉండేది. ఇంకా ఈడైతే వచ్చినాము చూడండి, ఈడ ఉండిలో డబ్బులు వేస్తా ఉంది శైలు అయితే. ఎక్కడ పోయినా అమ్మ నేను కోరుకుంటాను మాకు కోరుకుంటాను అని చెప్పేసి శైలు అయితే పోయిందేరంతా ఉండిలో డబ్బులు వేస్తా ఉంది. ఇంకా డబ్బులు చూస్తే ఎన్ని రోజుల నుంచి అట్లే ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే నాగమ్మది, మళ్ళా బసవన్న, ఆ బసవన్న శరీరము మక్కం వచ్చేసి మామూలుగా లేడీస్తుంది. బాగా కట్టిండారు, నాకైతే బాగా నచ్చే. ఇంకా చాలా గుళ్ళు అయితే తిరుగుతుంది, బాగుండే అన్ని గుళ్ళ దగ్గర కొంచెం కొంచెం వీడియో అయితే తీసినాను. ఇది కొంచెం బాగా కనిపించే అందుకనేసే శైలునైతే నిలబెట్టి ఒక ఫోటో అయితే తీసుకున్నాం. చాలా మంది ఫోటోలు దిగినారు ఆడ. ఇంక ఇక్కడైతే ఉండీలన్నీ పెట్టిండారు, డబ్బులు వేసేవాళ్ళు ఉంటే వేయచ్చు. ఇంకా కిందింట ఎక్కిచ్చిండే కదా, అది ఫస్ట్ గుడిలోనే వేసేస్తుంది, ఆడ వేయమని చెప్పా. ఇంకా చూడండి ఇదంతా కొత్తగా కట్టినారంట, వాళ్ళు ఉండేవాళ్ళు అడిగితే చెప్పినారు కొత్తగా కట్టినాం గుడి అనేసి. ఇంకా ఇక్కడైతే చూడండి ఎంత బాగా మొక్కలు అయితే ఎంత బాగా పెట్టిండారో. ఈ అమ్మవారు చూస్తే చాలా బాగుంది. ఇంకా శైలు అయితే మొక్కుంటానులేండి, తనకి ఫోటో కావాలా అని చెప్పి అందుకే తీస్తే చాలా బాగుండే అమ్మవారు. ఇంకా ఆడ ఫుల్ రేకులతో కట్టిండారు.
3 hours later.
ఇంక ఇది వచ్చేసి ఇంకొక గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇక్కడైతే భోజనాలంతా పెట్టిండారు, భోజనాలు తినేస్తుంది. ఇంకా ఈడ కూకొని భోజనాలు చేసింది, టేజ్ అంతా వేసిండ్రి. మళ్ళీ ఇప్పుడు బండ్లన్నీ కడిగేసి క్లీన్గా పెట్టి. ఇంకా మా వాళ్ళంతా ఎక్కడ అనుకుంటున్నారేమో, 500 మెట్లంట సుబ్రహ్మణ్యం స్వామి పైన ఉన్నాడంట, అందుకే అందరూ పోయిండారు. నా వల్ల కాలేదు ఎక్కేకి, నాకు భయం అయింది. ఆటికే రొంత కాళ్ళ నొప్పులు ఎక్కువ అయిపోయిండే నాకు, అందుకనేసే ఇంకా ఎన్నోళ్ళు ఆ ఎక్కోళ్ళంతా పనుకొని దొర్లాడుతున్నారు, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా నేను వాళ్ళతో పాటే ఉన్నాను. ఇంకా నేను కొంచెం వీడియో తీసుకొని నేను పనుకొనేసినాను అక్కడే. 2 అవర్లకు తర్వాత వచ్చినారు. ఇంకా బస్ అయితే ఎక్కేసినాం మేము.
3 hours later.
ఇంకా శైలు అయితే డ్యాన్స్ అయితే చేస్తా ఉండది. ఇంకా వాళ్ళంతా కొన్ని స్టెప్లు అయితే వేస్తా ఉండారు లేండి వెనకాల ఉండేవాళ్ళును. ఇంకా ఆ పిల్లోళ్ళే శైలునైతే ఎగ్గుకున్నారు, రా ఆడదాము అనేసి. ఇంకా డ్యాన్స్ అయితే చేస్తా ఉండారు చూడండి వాళ్ళు. ఇంకా సడన్గా బ్రేక్ వేసినారు ఆయన, ఇంకా కింద పడిపోయినారు వాళ్ళైతే. అందుకనేసి కొంచెం నవ్వు అయితే వచ్చేసింది ఆడ. మళ్ళీ శైలు అయితే ఇంకా నిలిపేసింది ఆడేది భయపడేసి. ఇంకా కొంచెంసేపు అయితే స్టెప్పులు అయితే వేసిండారు కొంతమంది. మేము పనుకొనేసినప్పుడు పెద్దోళ్ళంతా ఆడిండారంట, అసలు జ్ఞానమే లేదు నాకు, అంత నిద్ర వెళ్ళిపోయినాను. ఆ అక్క అదే చెప్తా ఉంది శ్యామలక్కోళ్ళు అయితే, ఇంకా పనుకొనేసింటివి నువ్వు, మేమందరూ స్టెప్పులు అయితే వేసినాము అప్పుడు అనేసి. ఇంకా పాట అయితే అమ్మవారి పాట అయితే పెట్టినాం లేదు. ఇది ఎప్పుడు అంటే ఇంటికి వచ్చేటప్పుడు, ఇంకంతా గుళ్ళన్నీ తిరిగేసి ఇంకా వచ్చేటప్పుడు అయితే డ్యాన్స్ అయితే ఆడినాము. నేనేం ఆడలేదులేండి, నేను ఎప్పుడు పోయినా ఆడలేదు, ఇంక వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు పిల్లోళ్ళు. ఇంకా ఎవరో ఒకరు అట్లా ఆడుతూ ఉంటేనే బాగుంటుంది కదా చూసేకి. ఇంకా అవ్వ అయితే నేను వీడియో తీస్తా ఉంటే చూస్తూ ఉండది నా పక్కన కూర్చొని ఉండే.
2 hours later.
కాళీ పక్కనకైతే వచ్చేసినాం. ఇంకా ఇంటికి ఒక అవర్ అవుతుంది ఈడ నుంచి. దర్శనానికి అయితే పోయినారు కొంతమంది. ఇంకా ఇంటికైతే వచ్చేసినాను లేండి నేను. ఇంటికి వచ్చే లోపల మా ఇంటాయన అయితే పప్పు చేసి అన్నం చేసి అప్పలాలు అయితే వేయించిండే. ఇంకా నేనేం చేయలేదు, 9:30 అయిపోయా నేను వచ్చే లోపల. మా ఇంటాయన నువ్వేం టెన్షన్ పడొద్దు, నేను వంట అయితే చేసేస్తాను అనేసి కుక్కర్లో అయితే మా ఇంటాయన అయితే అప్పలాలు అయితే వేయించి పప్పు అన్నం చేసేసినాడు.
The next day.
ఇంక ఇదైతే పొద్దున్నైతే లేసినాను. ఇంకా చపాతీ అయితే చేద్దామనేసి వాళ్ళు టిఫిన్ తినేసి పోతాము లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా ఉర్లగడ్డలు కుర్మా అయితే చేసి ఇంకా చపాతీలు అయితే చేసేస్తాను. ఇంకా లేట్ అయిపోతుంది. వాళ్ళు 2 గంటలకి లేచిండారు, నిద్ర రాలేదంట, మాట్లాడుకొని అట్లే లేచిండారు లేండి. ఇంకా మాట్లాడుకొని కూర్చొని వేసినారు. ఇంకా తెల్లారితో అయితే రెడీ అయిపోయినారు. ఇంకా ఉర్లగడ్డలు సాగు అయితే చేసి కొంచెము కారం అయితే నూరినాను, గొడ్డు కారము. ఇంకా చపాతీ అయితే చేసేసినాను, తింటా ఉన్నారు మా మామ అయితే, మా మామ మా బావ తింటున్నారు. రాఘవేంద్రని అయితే చూసేకి వచ్చినారులేండి మా మామను మా బావ. ఇంకా వాళ్ళకైతే ప్రసాదాలు అయితే ఇచ్చి పంపిస్తున్నాను, హల్వాను మళ్ళీ లడ్డూలు అయితే కట్టినాను, లడ్డూలు అయితే ఇచ్చి పంపిస్తున్నాను మా మామకి. మా మామను ఆ అక్కని తినమని చెప్పిండాను. ఇంక అట్లే మా శాంతి అక్కకుంటే మా బావ వస్తా అంటాడంట, వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను అని చెప్పే మా మామ. ఇంకా అర్ధ కేజీ హల్వా అయితే పంపించినాను. ఇంకా బూస్టు అవి ఇవి తీసుకొని వచ్చిండ్రు లేండి వాళ్ళు, అవే ఉండే ఆడ.